ఓం మహాగణాధిపతి నమ ఓం గురుభ్యో నమ ఓం మాత్రే నమ మనం ఈరోజు మీరు జన్మించినటువంటి లగ్నం నుంచి మీకు వేటి మూలంగా ధనయోగం వస్తుంది అదేవిధంగా ఇది మనం చెప్పుకునేటువంటిది జనరల్గా ఉదాహరణకు మేషన్లో పుట్టారు లేదా వృషభ లగ్నంలో మీరు పుట్టినప్పుడు వృషభ లగ్నం ఉంది లేదా మిథున లగ్నం ఉంది కరకాలగ్నం అలా దాన్ని బట్టి సెకండ్ ఎవరు ఆ గ్రహం ఎటువంటి ధనయోగాన్ని ఇవ్వడానికి ఎలిజిబుల్ అయింది సెవెంత్ ఎవరు అంటే ధనం ఎందుకు మేము నిలబడటం లేదు అదేవిధంగా మీకు జాతక చక్రంలో వ్యాపారం మూలంగా ధనయోగం ఉందా లేదా ఉద్యోగ రూపంలో ధనయోగం ఉందా మీ లగ్నానికి ఎటువంటి మహాదశలు వస్తే ధనయోగంగా మారతాయి అనేటువంటి అంశాలని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తున్న సాక్షాత్తులు వెళ్తాము వారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాము అదేవిధంగా అసలు వ్యాపార యోగం కనుక ఉన్నట్లయితే ఏ గ్రహం ఏ గ్రహంతో కలిస్తే ఎటువంటి వ్యాపారాలలోకి వెళ్తారు ఎటువంటి సమయాల్లో వ్యాపారాల జోలికి వెళ్ళకూడదు ఎటువంటి సమయాల్లో వ్యాపారంలోకి వెళ్తే బాగుంటుంది అనేటువంటి విషయాలు కూడా నేను చివరిలో చెప్తాను వీడియో చివరి వరకు చూడండి కన్యాలగ్నము కన్యారాశి కన్యవారి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీ లగ్నాధిపతి బుధుడు గొప్ప టాలెంట్ ఏమిటి కన్యాలగ్నంలో జన్మించిన వారికి అంటే మేనేజింగ్ స్కిల్స్ అద్భుతంగా ఉంటాయి ఏదైనా చూసి చేసుకోగలుగుతారు వీళ్ళు ప్రత్యేకంగా ఏది ట్రైనింగ్ తీసుకోవాల్సినంత అవసరం ఉంటుంది తీసుకుంటా తీసుకుంటా తీసుకుంటారు కానీ ఆ ట్రైనింగ్లో కూడా అందరికంటే మొట్ట మొట్టమొదటిగా అర్థమయ్యేది వీళ్ళకి అర్థమవుతుంది ఇక ఎవరికో బుధుడు పాడైతే చెప్పలేం కానీ బట్ బుద్ధికారకుడు బుధుడు దశమాధిపతి అంటే కర్మకారకుడు బుధుడు కాబట్టి ఏ పనైనా సరే హ్యాండిల్ చేయగలుగుతారు ఏ పనైనా సరే ఇలా చేయాలి అలా చేయాలి చాలా నీట్గా వాళ్ళు డిజైన్ చేయగలుగుతారు అయితే ఇక్కడ శుక్రుడు ధనాధిపతి అయ్యాడు ఇక్కడ శుక్రుడు ధనాధిపతి అయినప్పుడు శుక్రుడు భాగ్యాధిపత్యం కూడా వచ్చింది కాబట్టి శుక్రుడు కనుక బాగుంటే టీచింగ్ ట్రైనింగ్ అది కూడా అందమైనటువంటి విషయాలు కళా సంబంధించిన విషయాలు ట్రైనింగ్ ఇవ్వడం ద్వారా వీళ్ళకి బాగుంటుంది అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే ఈ ఈ దశమాధిపతి కూడా బుద్ధులు అవుతున్నాడు కాబట్టి చాలా మటుకు వీళ్ళు అడ్వర్టైజ్మెంట్ మార్కెటింగ్ సెక్షన్స్లోని మీడియేటింగ్ రిలేటెడ్ సంబంధించిన ఇట్లాంటి వాటిలో ఎక్కువగా ఉంటారు కాకపోతే ఇక్కడ మనకి శుక్రుడు ఎలా ఉన్నాడు అని తెలుసుకోవాలి శుక్రగ్రహం బాగుంది చక్కగా ధనయోగం ఉంటుంది శుక్రుడు బాగున్నాడు వజ్రం పెట్టుకోవచ్చు శుక్రుడు పాడయ్యాడు వజ్రం జోలికి వెళ్ళకండి అలాగా అదన్నీ లగ్నాధిపతి ఇస్తుంది జాతీయ చెప్పారు సర్వేత్రికోణ నేతారోకర శుభల ప్రధాన అని శుభ ఇస్తాయి కదండి ఇవ్వుస్తాయి ఇవ్వను కాదు కానీ అది పాడైన రత్నం పెట్టుకోకూడదు ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఇంట్లో ఇంట్లో పిల్లలే కానీ ఆ పిల్లవాడు ఎప్పుడూ ఇంట్లో వాళ్ళకి మంచి చేయాలన్నది ఎటువంటి సందేహం లేదు ఇంట్లో కుటుంబ సభ్యులు ఇంటికి మంచి చేయాలి కానీ ఆ పిల్లవాడు వ్యసనపరుడయ్యాడు అంటే గంజాయని సిగరెట్లని మందు అని బాగా వ్యసనపరుడు అయిపోయాడు అప్పుడు ఏమిటంటే ఆ వ్యసన పరుడు అయినటువంటి పిల్లవాడు ఇంట్లో ఉన్న డబ్బులు కూడా పట్టిపోయిపోతాడు మరి ఇంట్లో వాడే కదండి ఎందుకు వచ్చి గెలుపుతుంటే వ్యసనం ద్వారా ఎలా అయితే పిల్లవాడు పాడవడం వల్ల ఇంట్లో ధనాన్ని ఎలా అపహరిస్తాడో సర్వేత్రి కోన నేతారు అనేటువంటి శ్లోకంలో కోనాధిపతులు మంచి వాళ్ళు అయినప్పటికీ సహజంగా ఆ గ్రహం గనక పాడైనట్లయితే అది కూడా సపోర్ట్ చెయ్యదు ఇది పెట్టుకోండి అలాంటప్పుడు మీరు దానికి సంబంధించిన రక్తం పెట్టుకోవడము దానికి సంబంధించిన ఏమీ చేయకూడదు ఆ రోజుల్లో మీరు ఎందుకంటే ఇక్కడ డెసిషన్స్ డెసిషన్ మేకింగ్ ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ చాలామంది ఏం చేస్తారు పన్నెండవ స్థానం యాక్టివ్గా ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు పోతుంటాయి పన్నెండవ స్థానం బాగున్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయాలి ఈ జాగ్రత్తలు తీసుకోవాలి అలాగే మీకు బుధుడు మరి మరి ధనం సంపాదిస్తున్నామంటే నిలబట్టం లేదు అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే శనగలు దానంగా ఇవ్వడము గురువు ఏ గ్రహాల చేత పాడయ్యాడో ఆ గ్రహాలకు సంబంధించిన దీపారాధన ఆ గ్రహాల దగ్గర దీపారాధన చేయడము దత్తాత్రేయుడి యొక్క స్తోత్ర పఠనము అదేవిధంగా దక్షిణామూర్తి పఠనం ఇవి చేయడానికి విధంగా బాగుంటుంది మరియు మీకు ఫైనాన్షియల్ ఇంకా బాగా ఉండాలి అంటే లక్ష్మీ గణపతి ఆరాధన ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వరజ సేవి కాయ నమ చేయడానికి చాలా బాగుంటుంది ఇక్కడ మనకి ధనం అనేటువంటిది వ్యాపార రూపంలో వస్తుందా ఉద్యోగ రూపంలో వస్తుందా అనేటువంటి విషయం జ్యోతిష్ శాస్త్రంలో చాలా స్పష్టంగా ఉంటుంది అది ఎలా తెలుసుకోవాలి అంటే స్వేచ్ఛాయోగము అని ఉంటుంది అంటే శని కేతువులు కలిసి ఉంటే దాని స్వేచ్ఛాయోగము అది జన్మజాతకంలో వన్ ఫైవ్ నైన్ యాక్సెస్లో ఉండొచ్చు లేనట్లయితే చక్రంలో ఒకే దగ్గర కలిసి లేదా ఒక్కొక్కసారి ఒకే రాశి సంబంధాలు అంటారంటే అది తక్కువ పని చేస్తుంది అంటే మృశుభం తుల చూడ్డానికి సష్టాష్టకాల్లో ఉన్నప్పటికీ అదేవిధంగా మేషము వృక్షకము మకరము కుంభము ధనస్సు మీనము మిథునము కన్య కర్కాటక సింహరాశుల్లో ఉంటే కూడా అది కొంత కనెక్టివిటీ ఉంటుంది అయితే వన్ ఫైవ్ అండ్ యాక్సెస్లో కలిసినప్పుడు స్వేచ్ఛాయోగం అప్పుడు అలాంటి వారికి ఏంటంటే ఉద్యోగం మీద ఇంట్రెస్ట్ ఉండదు వ్యాపారం చేయాలని ఉంటుంది కాకపోతే ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు కొన్ని ఆటంకాలు కూడా లైఫ్లో జరుగుతాయి దీన్ని ఫస్ట్ మీరు బ్రేక్ చేయాలి ఏ ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా కలిసి రావాలంటే ఏం చేయాలి దానికంటే వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం కంటే మరొకటి లేదు లేదండి గణపతి ఆరాధన చేస్తాం చేయండి తప్పేం కాదు ఇది మెయిన్ రెండవది ఏంటంటే మీ పర్సనల్ చాట్లో అసలు వ్యాపార యోగం ఉంటే లేదా ఉద్యోగ యోగం ఉంటే ఎలా ఉందో తెలుసుకోండి ఉద్యోగ యోగం ఉంది వ్యాపార యోగం లేదు అలాంటప్పుడు కొంతమందికి ఉద్యోగం ఇక్కడ ఉండి మీరు పుట్టిన ప్రదేశము మీరు పెరిగిన ప్రదేశము మీరు చదువుకున్న ప్రదేశాల్లో రాదు ఒకసారి ఎందుకు రాదు అంటే వారికి రెండు పన్నెండు అది కొన్ని కొన్ని యోగాల్లో అది మంచి యోగం కాదని చెప్పారు కానీ ఇప్పుడున్నటువంటి సమాజంలో అందరూ విదేశానికి సంపాదించుకునేటువంటి రోజులు మనకు నడుస్తున్నాయి కాబట్టి సర్వసాధారణంగా రెండు పన్నెండు అంటే విదేశీ ధనయోగం కూడా మారింది కాబట్టి రెండు పండుగ కాంబినేషన్ ఉన్నట్టు రెండవ పన్నెండు రెండవ అధిపతి కలిసి ఆ పోర్ట్ఫోలియోలు కనుక బలంగా ఉండి ధనయోగం బలంగా ఉంటే వీళ్ళు విదేశాలకు వెళ్ళడం ద్వారా సెటిల్ అవుతారు కదా దగ్గరగా సెటిల్ అవ్వరు ఎందుకంటే విదేశాలకు వెళ్ళే అంత స్తోమత లేదు మరి ఎలాగా అనుకునేటువంటి వారు ఉన్న స్టేట్ మారడం ఉన్న ప్రదేశం మారితే అప్పుడు మీకు బాగుంటుంది అదేవిధంగా తొమ్మిది పది కాంబినేషన్ ఉంది టీచింగ్ జాబ్స్లోకి వెళ్ళడం అలా మీకు ఎప్పుడైనా సరే ఒక ఏజ్లోనే అంటే ఒక నైన్త్ టెన్త్ ఈ ఏజ్లో ఉన్నప్పుడు ఇంకా చిన్నప్పుడే కూడా మీరు కనుక జాతకం చూసుకొని జనరల్గా జ్ఞానాన్ని పెంచుకోవడానికి చదువుకునే చదువులు వేరు మీరు ఫలానా ప్రొఫెషన్ తీసుకుంటాను అన్నప్పుడు దానిలో ధనయోగం ఉందా లేదా అన్నప్పుడు మీ ధనాధిపతి ఏ ప్రొఫెషన్ కనెక్ట్ అయ్యి ఉన్నాడో తెలుసుకోవాలి అప్పుడు మీకు ఇప్పుడు ఉదాహరణకి కుజుడితో సంబంధాలు కలిగి ఉన్నాడు అప్పుడు ఐపిఎస్ ఐఏఎస్ మన ఏదైతే మనకి చూడండి పోలీస్ డిపార్ట్మెంట్ ఇట్లాంటి వాటిల్లోకి వెళ్తే మీకు కెరీర్ అనేది బాగుంటుంది లేదా దశమాధిపతి ఎలా ఉన్నాడు లేదా డీటెన్ చార్ట్ దశమ దశాంశ చక్రము అంటారు ఆ యొక్క డీటెన్ చార్ట్లో దశాంశ చక్రంలో ఈ దశమాధిపతి ఏ గ్రహంతో బలంగా ఉన్నాడో అది అది ఇన్ డీటెయిల్డ్గా చూసేది అంటే టైం ఎక్కడా కూడా తప్పు ఉండకూడదు పర్ఫెక్ట్ టైం ఉన్న వాళ్ళకి మాత్రమే వర్గచక్రాల్లోకి వెళ్ళాలి ఏ రకంగా చూసుకోవాలి అంటే మొట్టమొదటిగా మీకు ఇక్కడ ఉందా విదేశాల్లో ఉందా లేదా ఉన్న ఊరు మాత్రమే ఉందా ఇంకోటి ఏంటి కొంతమందికి కొంత అంటే మొట్టమొదటి ఒక రెండు మూడు సంవత్సరాలు కొంత డిస్టర్బెన్స్ ఉంటుంది వెంటనే వాళ్ళు ఏమవుతారు ఏం చేస్తారంటే అయ్యో నాకు ఉద్యోగం రావట్లేదు అని అనుకుంటారు అలా కాదు ఆ పర్టికులర్గా ఆ డిస్టర్బెన్స్ ఉన్నప్పుడుండే మహాదశ అంతర్దశలకు దానం ఇచ్చుకుంటే అది క్లియర్ అయిపోయిందంటే రెండు మూడు సంవత్సరాల తర్వాత ఆ వ్యక్తి చాలా టాప్ పొజిషన్లోకి వెళ్ళే టైం కూడా వస్తుంది ఒకసారి అది చెక్ చేసుకోవాలి ఇక వ్యాపారం గురించి చూద్దాం ఎంత వ్యాపారం చేస్తున్నా కలిసి రావట్లేదు ఎన్ని వ్యాపారాలు చేస్తున్నా కలిసి రావట్లేదు అంటే మొ మొట్టమొదటిది మీరు ఎంచుకున్న వ్యాపారం మీకు సరైనటువంటిది కాదు ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి మీరు ఎంచుకున్నది సరైనటువంటిది కాదు ఎందులో ధనం రావాలో అందులో వెళ్ళకుండా రివర్స్లో వెళ్తున్నారు అని అర్థం మరి దీన్ని వ్యాపార యోగం ఉందా లేదా మొట్టమొదటిగా మనం చెక్ చేసుకోవాలంటే వ్యాపార కారకుడు అంటారు బుధుడు ఆ బుధుడు మీ జన్మజాతకంలో ఎలా ఉన్నాడు పాపక పేర్లో ఉన్నాడా ఎన్ని వ్యాపారాలు చేసినా మీకు ఏదో కొంతకాలం కలిసి వచ్చినట్టుగా వస్తుంది తర్వాత నష్టపోతుంటారు మళ్ళీ అప్పులు తెస్తారు మళ్ళీ వాటిని తీర్చుకుంటూ ఉంటారు అలా జరుపుకొని ఇలా నడుస్తూ ఉంటారు అలా కాదండి బుధుడు చాలా బాగున్నాడు ధనాధిపతి బాగున్నాడు లాభాధిపతి బాగున్నాడు ఆలోచన స్థాన కారకుడు బాగున్నాడు సప్తమాధిపతి బాగున్నాడు అప్పుడు ఖచ్చితంగా బాగుంటుంది అంటే ఏమిటి ఇక్కడ మీ జన్మజాతకంలో కనుక సప్తమాధిపతి బాగుంటే పార్ట్నర్షిప్స్ ద్వారా మీరు వ్యాపారాలు యోగిస్తాయి అలా కాదండి వ్యాపార కారకుడు బుధుడు లేదా ధనాధిపతి ఏ గ్రహంతో కలిసి ఉన్నాడో చూసుకోండి ఉదాహరణకి వరుసగా ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుంటే మీకు రవి గ్రహంతో కలిసి ఉన్నాడు మెడికల్ ఆరోగ్యాన్ని ఇచ్చేదాంట్లో బాగా కలిసి వస్తుంది మీకు మెడికల్ షాప్ కావచ్చు హాస్పిటల్స్ కావచ్చు మెడికల్ రిలేటెడ్ ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి న్యూట్రిషన్స్ కావచ్చు ఎనీ మీరు చేసేటువంటి ఏ వ్యాపారమైనా ఆరోగ్యానికి సంబంధించింది ఖచ్చితంగా బాగుంటుంది చంద్రుడితో కలిసి ఉన్నాడు టూర్స్ అండ్ ట్రావెల్స్ అయితే ఇక్కడ చుట్టూ కూడా బాగుంటాయి టూర్స్ అండ్ ట్రావెల్స్ లేనట్లయితే ఫుడ్ రిలేటెడ్ బిజినెస్లు మెడిటేషన్ సెంటర్స్ ఆహ్లాదాన్ని కలిగించేటువంటిది బట్టల షాపులు ఇవన్నీ కూడా బాగుంటాయి కుజుడితో అలాంటప్పుడు అలాంటి సెక్యూరిటీ సర్వీసెస్ లేదా పెద్ద పెద్ద మిషనరీస్ లేదా అగ్నికి సంబంధించిన గ్యాస్ రిలేటెడ్ అంటే ఏదైనా సరే మిషనరీ పవర్ రిలేటెడ్ సంబంధించిన బాగుంటాయి ఈ పవర్ రిలేటెడ్ సంబంధించిన దాంట్లో రవి గణ కనెక్టివిటీ అయితే అప్పుడేమవుతుందంటే సోలార్ ఎనర్జీస్ లాంటివి వాటి ద్వారా డబ్బులు వస్తాయి మరి బుధునే అయ్యాడండి మీడియేటింగ్ మార్కెటింగ్ డిజిటల్ మార్కెటింగ్ అడ్వర్టైజ్మెంట్లు ఇట్లాంటి వాటి ద్వారా వస్తుంది గురువు కనెక్ట్ అయ్యాడు టీచింగ్ రిలేటెడ్ గైడింగ్ రిలేటెడ్ కన్సల్టెన్సీ రిలేటెడ్ వీళ్ళతో ధనాధిపతి లాభాధిపతి సప్తమాధిపతి అంటే ఈ కలయికలు ఎంత బలంగా ఉన్నాయి మంచి నీచమంగా రాజయోగం ఉంది అద్భుతమైన స్టేజ్కి వెళ్తారు లేదండి అంత పెద్దగా లేదంటే చిన్నగా వ్యాపారం అయితే చేస్తూ పోతున్నారు ఎందుకంటే వ్యాపారం అనేది రోజుకి ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు సంపాదించేది వ్యాపారమే అవుతుంది రోజు కొన్ని వందల కోట్లు టర్న్ ఓవర్ చేసేటువంటిది కూడా వ్యాపారమే అవుతుంది అయితే వీళ్ళ యొక్క వ్యాపారం యొక్క బలం ఎంతుంది అనేది మహాదశ అక్కడ ఉండేటువంటి గ్రహాల యొక్క కలయిక అక్కడ ఉండే పట్టినటువంటి యోగాన్ని బట్టి డిసైడ్ అవుతుంది ఇంకా అదేవిధంగా శుక్రుడు కనెక్టెడ్ అందము ఫ్యాషను బ్యూటీ రిలేటెడ్కి సంబంధించినవి స్త్రీలకు సంబంధించినవి అన్ని శుక్రుడు అదేవిధంగా రవి బంగారాన్ని కూడా వస్తుంది అంటే బంగారు వ్యాపారాన్ని రవి కూడా వస్తుంది శుక్రుడు శుక్రుడు కొన్ని కొన్ని అందమైనటువంటి విషయ వస్తువులు ఇవన్నీ కూడా శని కన్సల్టెన్సీ సెంటర్స్లో ముఖ్యంగా జాబ్ కన్సల్టెన్సీ లేబర్స్ పంపించి వాళ్ళ ద్వారా ఇప్పుడు కొంతమందిని కన్సల్టెన్సీ కొన్ని కొన్ని ఉంటాయి ఎలా అంటే వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి మనిషి మన దగ్గరికి వస్తాడు ఆ వ్యక్తికి ఆయన ఇచ్చేది ఒక ఇరవై వేలు అయితే మన దగ్గర ఇరవై రెండు వేల ఇరవై మూడు వేల తీసుకుంటాడు ఆ మూడు వేలు మార్జిన్ పెట్టుకుంటాడు లేబర్ సప్లయర్స్ అలా లేదా ఆయిల్ బిజినెస్లు లేనట్లయితే ఐరన్ బిజినెస్లు ఇవన్నీ శాఖ ఇస్తాడు గుర్తు ఆ రకంగా రాహు కేతు అయితే రాహు కేతు ముఖ్యంగా రాహు సాఫ్ట్వేర్ రిలేటెడ్ కేతు ఆధ్యాత్మిక సంబంధించినటువంటి అదేవిధంగా కెమికల్ రిలేటెడ్ ఇట్లాంటి వ్యాపారాలు ఇక్కడ ఏంటంటే ఒకటి మన జన్మజాతకంలో ఏ యోగం ఉందో తెలుసుకొని వెళ్ళడం ఒక ఎత్తు అసలు ఏ యోగాలు లేవంటే చాలా ప్రాబ్లమెటిక్గా ఉందనప్పుడు అమ్మవారిని నమ్ముకుంటూ అమ్మవారి ఆరాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జాబ్ రావట్లేదు ఓం మాణిక్యం ఒకటాకార జానువైవి రాజిత నమ్మ లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమద్ సింహాసనేశ్వరే నమ ఈ రెండు నామాలు ఏది చేసుకున్నా మీకు జాబ్ అనేటువంటిది వస్తుంది అయితే భక్తి శ్రద్ధలతో నమ్మకంగా చేసుకోవాలి వ్యాపారంలో రాణించలేకపోతున్నాము ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతోనాభజంగి నాభజంగిక ఐ నమ నామస్వాణి ఖచ్చితంగా మీకు వ్యాపార అభివృద్ధిని ఇస్తుంది శ్రీమాప